కోటి ముప్పై లక్షలు రైతులది నాలుగేళ్ళు అంతకంత అయితే మూడు కోట్లు అవుతాయి డబ్బులు. వాళ్ళది డబ్బులు కట్టకుండా తండ్రి ఆస్తి ఏమో తీసుకున్నారు. తండ్రి ఆస్తులు తీసుకున్నప్పుడు తండ్రి అప్పులు తీసుకోరా ఎవరైనా? ఆస్తులు చాలు, పేర్లు చాలు చెప్పుకోనికి భూమా అని. డబ్బులు కట్టేసరికి ఎవరో మాకు తెలియదు. ఇది కోటి ముప్పై లక్షలు నువ్వు కట్టాల్సింది గురించి నన్ను దొంగం చేస్తున్నావు. ఇంతవరకు పనిచేసిందే. ఇప్పటికైనా ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు అసెంబ్లీలో నీ తమ్ముడు లోకేష్ గారి దగ్గర ఏం చెప్పినారో ఒకటి ప్రూవ్ చేస్తే దేనికైనా సిద్ధము, నువ్వు సిద్ధమా, రిజైన్ చేయి నీకు. ఇప్పుడు మరొకసారి ఛాలెంజ్ చేస్తున్నాను, దయచేసి రండి, ఏ వేదికైనా సరే నువ్వు ప్రూవ్ చేయి, నువ్వు రాజీనామా చేయి, నా యావదాస్తి ఇస్తా నీకు, నువ్వు చేసిన అలిగేషన్లో ఏదైనా సరే. లేదంటే గమ్మున ఉండండి. ఇంకొక ఇంకో మీకు కావాలంటే ఎమ్మెల్సీ తీసుకొని మీ తమ్ముని మినిస్టర్ని చేయండి, నేను కూడా సంతోషపడతా, మా వాడు మినిస్టర్ అయ్యారు లేని. ఇదేంది ఇది? చచ్చి బతికి చెడ సంస్థను ఒక రోడ్డున పెడుతున్నాం అందరం కలిసి, యావత్తు యా కార్మికులు కావచ్చు, యావత్తు ఎంప్లాయీస్ కావచ్చు, సొసైటీ ప్రెసిడెంట్లు, డైరెక్టర్లు అందరం కలిసి ఈ రోజు ఇంత యుద్ధం చేసి ఇటుకు వచ్చినాము ప్రాఫిట్లోకి. రాయలసీమలో ఒక్కటే ఒకటి ఉంది ఈ సంస్థ, దీన్ని కూడా ముంచాలనుకుంటున్నాను నువ్వు. పెద్దలకు తెలుసు అందరికీ, వాళ్ళేం వాళ్ళే వాళ్ళకేం తెలకుండా ఉండవు, మనకన్నా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకుంటారు ఈడేం జరుగుతుంది అనేది. allagadda లో మన ఘనకార్యాలు ఏమి, మన చికెన్ ఎమ్మెల్యే ఎవరంటే మొత్తం చెప్తారు. ఏమి అంటారు, మల్టిపుల్ చాయిస్ ఉంటారు పిల్లలకు, ఏబిసిడీలు. ఏ ఏపీలో chicken M L A, who is chicken M L A అంటే చెప్పేస్తారు వాళ్ళు పక్కన.